స్టార్ మాలో ప్రోమో చూసుకున్నట్లుగా అయితే మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో ఫ్యామిలీ వీక్లో సంజనా గారి ఫ్యామిలీ అయితే అడుగు పెట్టేసింది. సంజనా గారి వాళ్ళ హస్బెండ్ అలాగే ఇద్దరు పిల్లలు కూడా బిగ్ బాస్ లోపలికి ఎంట్రీ ఇవ్వడం జరిగింది. ఇంకా ఒక్కసారిగా అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి ఎంట్రీ ఇచ్చిన వాళ్ళ హస్బెండ్ చూసి సంజనా గారు చాలా ఎమోషనల్ అయిపోతూ కన్నీళ్ళు పెట్టుకుంది. ఇంకా వాళ్ళిద్దరు పిల్లలను కూడా దగ్గర తీసుకుని ముద్దులాడుతూ, మిమ్మల్ని చూసి చాలా రోజులు అయ్యిందిరా, ఎలాగున్నారా అంటూ వాళ్ళ పిల్లలతోనైతే ఎమోషనల్ అవుతూ అయితే ముద్దులు పెడుతూ ఉంటుంది. అలాగే మరొక వైపు ఇమానుయల్ అయితే సంజనా గారి కొడుకుతో కామెడీ చేస్తూ ఉంటారు. మీ అమ్మరా ఇక్కడ చాలా గొడవలు చేస్తుంది, మీ అమ్మకి ఏమైనా పనిష్మెంట్ ఇద్దామా అంటూ ఇక్కడ హిమాలయ అయితే కామెడీ చేస్తూ ఉంటాడు. ఈ విధంగా బిగ్ బాస్ హౌస్లో సంజనా గారి ఫ్యామిలీ అయితే ఇంకా వాళ్ళ హస్బెండ్ అలాగే ఇంకా వాళ్ళిద్దరు పిల్లలు రావడంతో సంజనా గారి మొహంలో చాలా హ్యాపీ కనిపించిందని చెప్పవచ్చు. ఇంకా వాళ్ళ పిల్లల్ని ఇద్దరిని దగ్గర తీసుకొని ఎమోషనల్ అవుతూ ఉంటుందిరా. ఇంకా మీరు వస్తారని అనుకోలేదు, నిన్నటి నుంచి నేను బాధపడుతున్నాను, బిగ్ బాస్ని అడుగుతున్నాను, మా ఫ్యామిలీని పంపించండి బిగ్ బాస్ అంటూ మొత్తానికి బిగ్ బాస్ అయితే నాకు మొర విన్నారు, ఇంక మిమ్మల్ని పంపించాడు అంటూ ఇంకా వాళ్ళ హస్బెండ్తో చెప్తూ చాలా ఎమోషనల్ అవుతూ ఉంటే సంజనా గారు ఇంకా లైవ్లో ఈ విధంగా బిగ్ బాస్ హౌస్ మొత్తానికి సంజనా గారి ఫ్యామిలీ అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి అడుగు పెట్టేసింది.